ఏందిరా ఇది, ఎవడో చేతబడి చేసినట్టున్నాడు ఇంటి ముందు.
చేతబడి కాదురా, ఇప్పుడే వదిన ముగ్గేసిపోయింది, ఇంటే తన్నుద్ది.
ముగ్గేసిందా?
ఆ.
మీ వదినకి ఎంత బాగా వచ్చో ముగ్గులేయటం. నా ఏందిరా తమ్ముడు, ఏం విశేషాలు?
ఏం లేవు అన్న, చెప్పాలన్నా.
అక్క అక్క, నువ్వు వాడు కష్టపడి ముగ్గేసావా?
ఆ చెప్పు చెల్లి. అవునమ్మా.
పసుపు కుంకాలేసి.
ఆ వేసొచ్చాగా ఇప్పుడే మంచిగా అందంగా.
బావగారు బావగారు అంటున్నారు, బావగారని మీ మరిది అంటున్నాడు, ఎవరు చేతపడి చేసింది ఇంటి ముందు అంటున్నారు అక్క నిన్ను.
ఆ ఆ నా ముగ్గుని అన్నాడా?
అవునక్కరా.
అన్నాడా నా ముగ్గునే అన్నాడా? నా ముగ్గుని ఎవర్రా నా ముగ్గుని చేతపడింది? ఎవర్రా? ఎవరు నా ముగ్గు చేతపడిందండి? ఎవరు?
వామ్మో, దీనికి తెలిసిపోయినట్టుంది రోయ్.
ఎవరు? నువ్వేనా? నువ్వేనా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.